Hey guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు టాపిక్ ఏంటంటే, మనం pregnancy కిట్తో కాకుండా కిట్ ముందుగానే మనం ఎలా కన్ఫర్మ్ చేసుకోవాలి, what are the early signs of pregnancy, దాని గురించి ఈరోజు మాట్లాడుకుందాం. అలానే నా ఎక్స్పీరియన్స్ని కూడా మీతో షేర్ చేసుకుంటా, ఓకేనా? సో ఇంకెందుకు లేట్, let's get started. అందరికీ తెలిసిన ఫస్ట్ సైన్ ఏంటంటే మిస్డ్ పీరియడ్. సో ఇది నేను చెప్తున్నది రెగ్యులర్ పీరియడ్ సైకిల్ ఉన్న వాళ్ళకి ఇది వర్తిస్తుందండి. ఎందుకంటే ఇరెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళకి వాళ్ళకి టూ మంత్స్కి ఒకసారి పీరియడ్ రావచ్చు, సో త్రీ మంత్స్కి ఒకసారి పీరియడ్ రావచ్చు. సో దాన్ని మనం అనలైజ్ చేయలేము. ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళకైతే మనం చెప్పలేం కదా. సో ఒక మంత్ వాళ్ళకు రావచ్చు పీరియడ్, నెక్స్ట్ మంత్ వాళ్ళకి రాకపోవచ్చు. So that doesn't mean they are pregnant, right? So this ఈ సైన్స్, ఈ early signs నేను చెప్పినవి ఏంటంటే రెగ్యులర్ పీరియడ్ పర్సన్కి. ఫస్ట్ సైన్ వచ్చేసి మిస్డ్ పీరియడ్, అందరికీ తెలిసిందే. సో మిస్ అయితే మేబీ అని ఒక క్వశ్చన్ మార్క్ ఉంటుంది. బట్ దాని ఒక్కదాంతోనే మనం కన్ఫర్మ్ చేసుకోలేం. Because కొన్ని కొన్ని ఇష్యూస్ వల్ల, హార్మోనల్ చేంజెస్ వల్ల, బాడీలో స్ట్రెస్ లెవెల్స్ వల్ల మనకి సైకిల్ అనేది డిలే అవ్వచ్చు. Like it may be two days or it may be three days, ఒక్కొక్కసారి ఫైవ్ డేస్ కూడా అవ్వచ్చు అనమాట. నెక్స్ట్ పీరియడ్తో పాటు if you have heavy breast pain ఉంటే కనుక, లేదంటే if you have severe vomiting sensations ఉన్నా కూడాను it may lead to a sign of pregnancy అనమాట. అండ్ ఫ్రీక్వెంట్ యూరినేషన్ ఉంటుంది. అందరికీ ఇలానే ఉంటుంది అని లేదు, depends upon person to person అవి చేంజ్ అవుతూ ఉంటాయి అనమాట. బట్ ఇవి కామన్గా ఉంటాయి అనమాట. సో ఫ్రీక్వెంట్ యూరినేషన్ ఉంటుంది, తర్వాత ఎక్కువ నాజియా ఉంటుంది, చాలా బాడీ వీక్గా అనిపిస్తుంది, లేజీగా అనిపిస్తుంది అనిపిస్తుంది ఏం తినాలనిపించదు, ఫుడ్ ఎవర్షన్ అయితే చాలా ఉంటుంది. అండ్ వామిటింగ్స్ అవుతూ ఉంటాయి బాగా, బ్రెస్ట్ పెయిన్ ఉంటుంది చాలామందికి. అండ్ కొంతమందికి అయితే స్మెల్స్ పడవు. బట్ స్మెల్స్ అనేది రాను రాను like third month fourth month అప్పుడు మనకి స్మెల్స్ పడంది అన్నది ఉంటుంది. బట్ pregnancy కన్ఫర్మేషన్కి అంతగా ఏముండదు. మూడ్ స్వింగ్స్ ఉంటాయి. సో అప్పటికే మనకు చాలా సంతోషం వచ్చేస్తుంది, అప్పటికే చాలా బాధగా అయిపోతాము, ఎందుకు ఏడుస్తామో కూడా తెలియదు ఒక్కొక్కసారి. సో మూడ్ స్వింగ్స్ వస్తాయి. సో ఇలాంటివి కొన్ని signs of pregnancy. అండ్ నా ఎర్లీ సైన్ ఆఫ్ pregnancy ఏంటో కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో నా early sign of pregnancy, once నా పీరియడ్ మిస్ అయింది అని తెలిసినాక అప్పటికి కూడా నేను కన్ఫర్మ్ చేసుకోలేదు, because I have thyroid. So నాకు pregnancy లో థైరాయిడ్ వచ్చింది. సో అది ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది, నేను దాన్ని ఎలాగా కంట్రోల్ చేసుకున్నాను అన్నది నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అండ్ సో థైరాయిడ్ ఉంది కాబట్టి నేను కొన్ని డేస్ మిస్ అయితే వెంటనే కన్ఫర్మ్ చేసుకోలేదు. ఒక వన్ వీక్ కూడా నాకు ఇంకా పీరియడ్ రాకపోతే అప్పుడు నేను కన్ఫర్మ్ చేసుకున్నాను. సో ఈ వన్ వీక్లోనే I have severe breast pain ఉండేదన్నమాట, చాలా అంటే చాలా. That is a major symptom for me. And దాని తర్వాత వామిటింగ్ వామిటింగ్ అని అలా అని కంటిన్యూస్గా అయిపోలేదు, జస్ట్ ఏదో ఒక్కసారిగా ఆ టైంకి సినిమాలో చూపిస్తారు కదా, ఒకసారిగా ఇట్లా సడన్గా వామిటింగ్ అయిపోతుంది and and they confirm that that is they are conceived అని చెప్పేసి. అలాగా నాకు కూడా ఒక్కసారిగా ఇట్లా వామిటింగ్ అనేది జరిగిందనమాట. అండ్ there is ఆ ముందు కూడా నాకు ఏ సిక్నె సిక్నెస్ లేదు, అండ్ దాని ఆ వామిటింగ్ అయినా కూడా ఏ సిక్నెస్ లేదు. సో ఇలాంటి కొన్ని సిమ్టమ్స్ వల్ల నేను I confirm that I conceived without kit. So obviously ఒక టెన్ డేస్ తర్వాత నేను కిట్ని టెస్ట్ చేసుకుంటే then it says positive. And చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, కిట్ని కూడా ఎప్పుడు టెస్ట్ చేసుకోవాలి అని చెప్పేసి. సో ఏదో మీ పీరియడ్ మిస్ అయిపోయింది ఒక ఓ రెండు రోజులకి వెంటనే టెస్ట్ చేసేసుకోకండి. అది ఒక్కొక్కసారి పాజిటివ్ అండ్ ఒక్కొక్కసారి నెగిటివ్ కూడా చూపిస్తుంది. సో మినిమం ఒక ten days to fourteen days gap ఉంచి దాని తర్వాత మీరు టెస్ట్ చేసుకోండి. ఇది నేను చెప్తున్నది రెగ్యులర్ పీరియడ్ పర్సన్స్కి, రెగ్యులర్గా మీ పీరియడ్ సైకిల్ అనేది కరెక్ట్గా వస్తుంది అన్న వాళ్ళకైతే then ఒక ఛాన్స్ ఒక కిట్ని మనం టెస్ట్ చేసుకోవచ్చు అనమాట. సో ఆ కిట్ని కూడా వెంట వెంటనే వెంట వెంటనే టెస్ట్ చేసుకోకుండా మినిమం ఒక ten days to fourteen days gap ఇచ్చి అప్పుడు టెస్ట్ చేసుకుంటే మీకు కరెక్ట్గా రిజల్ట్ అనేది కనిపిస్తుంది. So these are some early symptoms and early signs of pregnancy. Okay, and నాకు pregnancy లోనే థైరాయిడ్ వచ్చింది. నేను ఆ థైరాయిడ్ని కంట్రోల్ చేసుకున్నాను. pregnancy లో థైరాయిడ్ కొంతమందికి వస్తుంది. సో అలా pregnancy లో థైరాయిడ్ వస్తే దాన్ని మనం ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ఎటువంటి ఫుడ్ మనం తీసుకోవాలి అన్న దాని గురించి మనం నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఓకేనా? సో మళ్ళీ మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Until then bye, take care and keep smiling.